కష్టపడే తత్వం, కష్టపడే తత్వం, నిరంతర సాధన, నిజమైన ప్రేమ, సద్గురువు శరణాగతి, ఇవే మనకి కావలసిన ఆయుధాలు. వెనక్కి చూడకండి, ముందడుగు వేయండి అంటూ మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. నెట్వర్క్ మార్కెటింగ్ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. నెట్వర్క్ మార్కెటింగ్ వ్యవస్థలో మొట్టమొదటిసారి మనం ఒక మైండ్ అండ్ మనీ రీప్రోగ్రామింగ్ ప్రక్రియని ఇనిషియేట్ చేయటం జరిగింది. చాలామంది మన కుటుంబ సభ్యులు ప్రతిరోజు అడుగుతున్నారు, మెయిల్స్ చేస్తున్నారు, వాట్సాప్ చేస్తున్నారు, డైరెక్ట్గా కూడా కలిసి అడుగుతున్నారు, సార్ మేము నిజాయితీగా పనిచేస్తున్నాం, నిజంగా పనిచేస్తున్నాం, మాకు నమ్మకం ఉంది ఇండస్ట్రీ పైన, కానీ మాకు డబ్బులు రావట్లేదు, మేము టీముని బిల్డ్ చేస్తే టీము నిలబడట్లేదు, ఇన్విటేషన్ చేస్తే ఇన్విటేషన్లో ఎవరు కూడా రావటం లేదు, ప్రజెంటేషన్ ఇస్తే మధ్యలోనే వెళ్ళిపోతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మేము ఎంత కష్టపడ్డా కొన్నిసార్లు ఖర్చులకి కూడా డబ్బులు తీసుకోలేని దౌర్భాగ్య దుస్థితులు ఏర్పడుతున్నాయి. కానీ మాకు ఇండస్ట్రీ పైన నమ్మకం ఉంది, మా కంపెనీ పైన మాకు నమ్మకం ఉంది, కంపెనీ బాగుంది, ఈ కంపెనీలో కొంతమందికి బాగా ఇన్కమ్ వస్తుంది, మాకు ఇలా జరుగుతుంది, ఏం చేయాలో తోచటం లేదు అని అడుగుతున్నారు. మన మిత్రులందరినీ ఉద్దేశించి అందరికీ ఉపయోగపడే విధంగా మొట్టమొదటిసారి మైండ్ అండ్ మనీ రీప్రోగ్రామింగ్ ప్రక్రియని మనం ఇస్తున్నాం మిత్రులారా. ఈ యొక్క కోర్స్ వచ్చేసి మే 1 తారీఖు నుండి మే 11 తారీఖు వరకు 11 రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. MONEY and MIND రీప్రోగ్రామింగ్ ప్రక్రియ. ఈ కోర్సు పేరు వచ్చేసి మనీ ఇంజనీరింగ్ ప్లస్ గురుముఖ సాధన. ఇందులో 2 సెషన్స్ ఉంటాయి. మార్నింగ్ ఒక సెషన్ ఉంటుంది, ఈవినింగ్ ఒక సెషన్ ఉంటుంది. మార్నింగ్ సెషన్లో మనం ప్రాక్టికల్గా గురుముఖ సాధన నేర్పిస్తాం. ఈ గురుముఖ సాధనలో మనకున్నటువంటి బ్లాక్స్ అన్ని హీలింగ్ చేసుకోవటానికి ఇందులో ఒక 5 రకాల మెథడ్స్ని మనం ఇవ్వటం జరుగుతుంది. అంటే ఈ విశ్వంతో మనం ఎలా కనెక్ట్ అయి ఉండాలి, విశ్వానికి కృతజ్ఞులై ఎలా ఉండాలి. రెండోది వచ్చేసి సంపూర్ణమైన సమర్పణ మనం ఎలా చేసుకోవాలి, అదేవిధంగా పరిపూర్ణమైనటువంటి ప్రార్థన ఎలా ఉంటుంది, అదేవిధంగా మనీ మెడిటేషన్ ప్యూర్ మెడిటేషన్, దానితో పాటు విశ్వశక్తిని అనుగ్రహించే విశ్వ సిద్ధాంతాలు, లా ఆఫ్ అట్రాక్షన్కు సంబంధించిన ఎన్నో మెలకువలు ఇందులో మనం నేర్చుకుంటాం. ఇది చేయటం ద్వారా మనలో ఉన్నటువంటి ఈ యొక్క బ్లాక్స్ అన్నీ కూడా క్లియర్ అయి అద్భుతమైన ఫలితాలని ఎంతో మంది తీసుకుంటున్నారు. దీనితో పాటుగా ప్రతిరోజు రాత్రి 8 గంటల నుండి 9 గంటల వరకు మనం మనీ స్కిల్స్ పైన, మనీ రహస్యాలు, మనీ మంత్రాలు, మనీ తంత్రాల పైన ఒక అద్భుతమైన సిరీస్ ఇవ్వటం జరుగుతుంది. దీని ద్వారా మనీని మనం యాక్సెప్ట్ ఎలా చేయాలి, అస్పైర్ ఎలా చేయాలి, అదేవిధంగా ఆ మనీని ఎలా పొందాలో మనకు నాలెడ్జ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ రెండు ప్రక్రియలు కలిపి ఇస్తున్న మొట్టమొదటి ఈ యొక్క ప్రయత్నం. కాబట్టి ఆసక్తి కలిగిన వారు మీరు మీ టీములలో ఎవరైతే మీ కంపెనీ పైన మీకు నమ్మకం ఉండి నిజాయితీగా నిజంగా మేము ముందుకు వెళతామని ఫిక్స్ అయి ఉన్నారో అలాంటి వారు మాత్రమే, సిన్సియర్గా వాడుకుందాం అనుకున్న వారు మాత్రమే దయచేసి ఈ కోర్సుకి అటెండ్ అవ్వగలరు. మరి ఈ కోర్సు యొక్క బెనిఫిట్ మీరు తీసుకోవటానికి, అటెండ్ అవ్వటానికి రిజిస్ట్రేషన్ కోసం త్వరపడండి. ఇంకా కేవలం 2 రోజుల సమయం మిగిలి ఉంది. ఆసక్తి కలిగిన వారందరూ మీ యొక్క నేమ్, మొబైల్ నంబర్, మీ సిటీ, మీరు వర్క్ చేస్తున్న కంపెనీ తెలియచేస్తూ మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో అసోసియేట్ అయి ఉండటం ద్వారా డిస్క్రిప్షన్లో మేము లింక్ ఇస్తున్నాం. అందులో మీరు అసోసియేట్ అయి ఉండటం ద్వారా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఈ జూమ్ యొక్క లింక్ మీకు దొరుకుతుంది. మరి ఇంకా మీ కింది వారికి కూడా ఉపయోగపడితే బాగుండు, లేదా ఇతరులకి కూడా ఉపయోగపడైతే అవకాశం ఉంది అని మీకు అనిపిస్తే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేసి ఈ అవకాశాన్ని వాడుకోవటానికి సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. మిత్రులారా, మీరు చేసేటటువంటి ప్రతి కామెంట్ నన్ను మీ గురించి ఆలోచించేలా చేస్తుంది. మీరు చేసే ప్రతి లైక్ మీలాగా ఉపయోగపడే వారికి ఈ వీడియోని చేరుస్తుందని విశ్వసిస్తూ తిరిగి మనం మే 1 తారీఖు రోజున అద్భుతమైన రీతిలో మనం ట్రైనింగ్లో కలుద్దాం. కుమ్మేసేయండి. All the very best my friends.